శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఒక ఈగోకి వెళ్ళి మీకు రావాల్సిన ధనాన్ని కాలదన్నుకుంటారు. నువ్వు ఇచ్చేదేమిట్లే అని చెప్పి వచ్చేటువంటి ధనాన్ని ఆపుకుంటుంటారు. నోటి దాకా వచ్చేటువంటి దాన్ని చెడగొట్టుకునేటువంటి విషయంలో ఈ రాశి వారి ఈ నెలలో ప్రధానంగా ముందు వరుసలో ఉంటారు. ఆగస్టు 3వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో కోర్టు సంబంధిత వ్యవస్థలు కానీ, లేదా మీకు ఆకస్మికంగా లభించేటువంటి ధనం కానీ, వాటాల్లో కానీ మీకు ధనం వస్తూ ఉంటే నువ్వు నాకు ఇచ్చే తక్కువ చాలు, నాకు ఇది అవసరం లేదు అని అత్యాశకు పోయి వచ్చిన కొసను కూడా వదిలేసుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగి ఎముకలు విరగొట్టుకునేటువంటి అవకాశం ఆగస్టు 21వ తారీఖు నుంచి 28 మధ్యలో జరిగేటువంటి విధంగా జరుగుతుంది. ఈ రాశివారు ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావడం, అక్కడికి నేను వెళ్ళనండి అని చెప్పి పై అధికారులతో వాగ్వాదం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మానసికంగా ఎంతసేపటికి కూడా ప్రశాంతత లేకుండా గజిబిజి గందరగోళంలో మీ వ్యవస్థను అంతటినీ కూడా ఈ నెలలో నడపవలసి వస్తుంది. ఇక విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం వల్ల, మీరు అనుకున్న స్థాయి లభించడం వల్ల కొత్త కొత్త స్నేహాలు ఏర్పడి చెడు వ్యసనాలకు దారి తీసేటువంటి అవకాశం ఆగస్టు 3వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జరుగుతుంది. కాబట్టి కొత్త స్నేహాన్ని ఎంచుకునేటప్పుడు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎంచుకోండి. ఇక వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి ఆగస్టు నెల 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు మంచి అవకాశం లభిస్తుంది. పరోక్షంగా మాత్రమే మీరు వ్యాపారం చేయండి. ప్రత్యక్షంగా మీరు వ్యాపారానికి ఈ నెల పనికిరారు. పరోక్షంగా మాత్రమే వ్యాపారాన్ని ప్రారంభం, అంటే స్లీపింగ్ పార్ట్నర్ అన్నట్టుగా. ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాట మాట పెరగడం వల్ల పార్టీలు మారడం కానీ, ఎంత చేస్తున్నా గుర్తింపు రావట్లేదు, అనవసరం అని చెప్పి మీకు ఇచ్చేటువంటి కేడర్ నాకు స్థాయికి సరిపోదు అని చెప్పి దాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండండి. సినీ కళా పరిశ్రమల్లో కానీ సంగీత పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ మంచి అవకాశం అనేటువంటి ఆగస్టు 18వ తారీఖు నుంచి లభిస్తుంది. ఆగస్టు 18 నుంచి 25వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి ఆగస్టు నెల 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు మంచి అవకాశంగా చెప్పచ్చు. ఇక స్త్రీల విషయానికి వస్తే ఆరోగ్య సమస్యలు అనేవి అధికమవుతాయి. అంతేకాకుండా మీ మాట వల్ల దక్కేది కూడా దక్కకుండా పోతుంది. మాట చాలా జాగ్రత్తగా, మాట ఒక ఆయుధం అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ నెలలో మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా ఆచితూచి వ్యవహరించండి. ఇక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించడం లేదు. ఈ నెలలో కూడా వివాహానికి అంత యోగ్యదాయకంగా లేదు. ఎవరైతే పుట్టింటి నుంచి ఆస్తిని తెచ్చుకుంటారో ఆ ఆస్తిలో అవకతవకలు అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అంటే ఆగస్టు 9వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్య కూడా భార్యాభర్తల మధ్య దూరం పెరిగి విడాకుల వరకు వెళ్ళిపోతున్నాం అనేటువంటి విషయం వరకు వెళ్ళిపోతారు. అవి మనం ఎలా ఉండేవాళ్ళం, ఎక్కడి వరకు వెళ్ళింది, అసలు గొడవ ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా కేవలం ఆలోచించకుండా మీ సంసార జీవితాన్ని నలుగురిలో పెట్టుకుని నవ్వులు పాలయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి కొనుగోళ్లు కానీ లేకపోతే అమ్మకాల విషయంలో కానీ నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీరు ఏమన్నా వస్తువులు అమ్మాలి అనుకుంటే కనుక ఆగస్టు నెల 23 నుంచి 28 మధ్యలో అమ్మండి, మంచి లాభడి అయితే మీకు లభిస్తూ ఉంటుంది. ఈ నెలలో ఈ రాశివారు మాట తొందరపడడం వల్ల లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటుంటారు. దీని నుంచి మీరు తప్పించుకోవడానికి ప్రతి నిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన కానీ, ఓం క్లీం హైం మహాదుర్గియే నమః అని కానీ, శుక్రవారం ఆదివారం ఈ రెండు రోజులు కుంకుమార్చనలు అమ్మవారి దగ్గర జరిపించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ రాశివారు ఖచ్చితంగా ఈ నెలలో శుక్రవారాలు ఉపవాసం ఉండడం అనేటువంటిది పాటించండి. అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కుంకుమ, మెరూన్ కుంకుమలో పచ్చకర్పూరాన్ని నూరి అమ్మవారికి అర్చన చేసి ఆ కుంకుమ ధరించండి. ధరిస్తే కనుక మీ మాట అనేటువంటిది కాస్త స్పీడ్గా బయటకు రాకుండా, గొడవలు పడకుండా మీ యొక్క మనసును కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఆ కుంకుమ వల్ల లభిస్తూ ఉంటుంది. ఏదైనా గురువు గారి దగ్గర కానీ లేదా పెద్ద వ్యవస్థలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ సంప్రదించి అమ్మవారి దగ్గర అర్చన చేసినటువంటి కుంకుమ తీసుకొని తెచ్చుకోండి. మీ యొక్క మనసుని స్థిరత్వం చేసేటువంటి అవకాశం ఆ పరమేశ్వరి కలగజేస్తుంది.